వాళ్ళు వచ్చి అంతా చేసి చేయగలిగారు.
ఆ కుర్రోళ్ళు కాపాడారు సార్.
వాళ్ళ తలుపు తన్ని వచ్చి హెల్ప్ చేసినారు.
తలుపు వాళ్ళు బాగా లేచినారు సార్. తలుపు తన్ని లోపలికి వచ్చారు సార్.
వీళ్ళు సార్, వీళ్ళందరూ కాపాడిన వాళ్ళు సార్.
వీళ్ళు కాపాడినాము.
ఎస్ సార్, విఆర్ఓ గారు, హరిబాబు నాయుడు మెయిన్ అతను, అండ్ ముని నాయుడు, వీళ్ళందరూ కూడా కాపాడిన వాళ్ళు సార్. వీళ్ళందరూ కూడా కొట్టిన వాళ్ళు sir.
పక్కన ఉన్నారు సార్. ఫస్ట్ ఈ గొడవ జరిగితే కిందకి వచ్చినారు
Same report. This is the report of CEO ZP sent to commissioner. Treatment ఇచ్చిన డాక్టర్ సార్, మీరు ఎక్స్ప్లెయిన్.
వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ బాడీ మీద అబ్రేషన్స్ అట్లా ఉన్నాయి సార్. ఇక్కడ అంతా ఇంటర్నల్ ఇంజరీస్, ఫిస్ట్ మీద ఫిస్ట్తో కొట్టడం వల్ల ప్లస్ చైర్ వేయడం వల్ల అంతా ఇంజరీస్ ఉన్నాయి. కానీ దీంట్లో ఎక్స్రేస్ ఫ్రాక్చర్ కానీ అట్లేం లేదు సార్. అన్ని ఇంటర్నల్ ఇంజరీస్ లాగే ఉన్నాయి.
ఇంటర్నల్ ఇంజరీస్ ఎక్కువ.
సార్ అంతా ట్రీట్మెంట్ ఇచ్చాం, పెయిన్ కిల్లర్స్ అంతా. ఆల్రెడీ నా known hypertension, diabetic, cardiac medications వాడుతున్నారు. ఎక్కువ అన్నీ చేశాం.
మళ్ళీ చెప్పండి, hepatitis, hyper tension.
Hypertension, BP, sugar, diabetes రెండు ఉన్నాయి సార్. దానికి మందులు వాడుతున్నారు. రెండు అండర్ కంట్రోల్లో ఉన్నాయి. కార్డియాక్ మెడికేషన్ ప్రొఫైలాక్టిక్గా వాడుతున్నారు. ఈసీజీ ఎక్కువ అన్నీ చేసాం సార్. ఎక్కువ కూడా అంతా బాగానే ఉంది. ఇక్కడ పెయిన్ చెప్తున్నారు, డ్యూ టు ఇంజరీసే సార్. హార్ట్ పరంగా ప్రాబ్లం.
నేను మీకు
సార్.
భయపడకండమ్మా ఫస్ట్,
వాళ్ళు చంపుతామన్నారే భయం సార్ ముందు.
ఎందుకంటే కదా మీకు ఆ ధైర్యం ఇవ్వడానికే.
వాళ్ళు ముందే కక్ష వాళ్ళంట, ఇంతకు ముందు కొట్టినారు కాబట్టి భయం సార్.
లేదు
వాళ్ళ ముందరికి ఎవరు వచ్చి చెప్పలేక
లేదు, మేము మాట్లాడుతాం, మేము చూసుకుంటాం, ధైర్యం ఇవ్వండి. జాగ్రత్త
నేను సార్ ఈ విషయంలో కొంచెం గట్టిగా చర్య తీసుకోవాలి సార్.
సార్.
నా ఒక్క నిమిషమే కాదు సార్, చాలామంది ఎండిఓలు బయట చెప్పుకోలేకున్నారు
లేదు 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 లేదు, ఇది మన ఇది నేను మాట్లాడుతున్నాను, నన్ను సరైన యాక్షన్ తీసుకో.
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాము సార్. కంపల్సరీ గట్టిగా యాక్షన్ తీసుకోవాలి.
సార్.
వేరే పని లేదు లేదు,
ఉదయం కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
రాత్రికి రాత్రి డిసైడ్ చేసుకుని వచ్చారు.
మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను నేను.
మేము చెప్పగలిగినా మేము చెప్పలేకపోతున్నాం సార్.
ప్లీజ్ దమ్మా, మీరు రండి, మీ నలుగురు
మీ ఫ్యామిలీ లోపలికి.
దమ్మా, మీరు రమ్మా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.